హాయ్ అండి, ఈరోజు రెసిపీ gongura pachadi అండి. ఈజీగా సింపుల్గా 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఈ gongura pachadi మనం రోట్లో వేసి రుబ్బాల్సిన అవసరం అయితే లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ gongura ని నేను 20 రూపీస్ gongura తీసుకున్నాను, 8 కట్టలు. నీట్గా వాష్ చేసుకొని వాటర్ పోయేంత వరకు ఆరబెట్టుకుని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకుని అర స్పూను మెంతులు, అర స్పూను ఆవాలు, 1 స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత రోట్లో కానీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఈ gongura పచ్చడికి నూనె ఎక్కువ పడుతుందండి. ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ నూనె తీసుకొని నూనె వేడైన తర్వాత మనం ముందుగా కడిగి ఆరబెట్టి ఉంచుకున్న gongura ను వేసుకోవాలి. వేసుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈ gongura ను మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ gongura తొందరగా అడుగు అంటుకుపోతుందండి, అందుకని అప్పుడప్పుడు దీన్ని కలుపుతూ ఉండాలి. చిన్న మంట మీద బాగా కలుపుకుంటూ ఉండాలి. gongura ఉడికిపోయిందని తెలిసిన తర్వాత అందులోని 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా గరిటెతో బాగా మెత్తగా మెదుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత gongura బాగా ఉడికిపోయింది అని తెలిసిన తర్వాత స్మాషర్తో కానీ గరిటతో కానీ ఈ gongura మెత్తగా మెదుపుకోవాలి. నేను మిక్సీ జార్లో వేయట్లేదండి, ఈజీగా ఆల్రెడీ gongura మెత్తగా ఉడికిపోయి ఉంటుంది కనుక స్మాషర్తో మెదుపుకుంటే సరిపోతుందండి. ఈ పచ్చడికి నేను స్మాషర్తో మెత్తగా మెదుపుకున్నానండి. gongura మెత్తగా మెదుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నేను 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. కారం బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవాలు మెంతి పొడి 2 టేబుల్ స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలిసేలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి తాలింపులోకి 2 స్పూన్ల ఆయిల్, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత స్మాష్ చేసి పక్కన పెట్టి ఉంచుకొని ఈ gongura పచ్చడిలోకి ఈ తాలింపుని కలిపేసుకోవడమేనండి. అంతేనండి, చాలా సింపుల్ అండి. ఈజీగా gongura pachadi చేసేసుకోవచ్చు. ప్రాసెస్ చాలా సింపుల్ అయినా రుచితో చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది 2 రోజులు ఊరినాక తింటే వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ pachadi 4 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. నేనైతే వేడివేడి అన్నంలో ట్రై చేస్తాను, నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you for watching.